హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Chennai Atta cooking. Chennai అత్త కుకింగ్లో ఇవాళ రొయ్యల ఫ్రై ఎలా చేయాలో చూపిస్తున్నానండి. ఈ రొయ్యల ఫ్రై బ్యాచిలర్స్, బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇది రసమన్నంలోకి, సాంబార్ అన్నంలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకున్నాను. దీంట్లో ఒక కేజీ రొయ్యలు శుభ్రంగా ఉప్పేసి కడిగి పెట్టుకున్న రొయ్యలు దీంట్లో వేసుకోవాలి. ఇది ఒకసారి ఇలా స్ప్రెడ్ చేసుకోండి. నేను లో ఫ్లేమ్లోనే పెట్టుకున్నాను. ఇది ఒకసారి ఇలా కలిపి దీంట్లో కొంచెం ఉప్పు వేసుకోవాలి. నేను సాల్ట్ ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, హాఫ్ స్పూన్ పసుపు వేసుకున్నాను. ఈ మొత్తం అంతా కలిసేటట్టుగా, రొయ్యలకు పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూ ఉడికించుకోవడం వల్ల దాంట్లో ఉన్న నీరంతా బయటకు వచ్చి రొయ్య బాగా ఉడుకుతుందన్నమాట. ఈ నీరంతా ఆవిరైపోయే వరకు బాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని రొయ్య ఉడికే వరకు ఉడికించుకోవాలి. ఇది ఇలా కలుపుతూనే ఉండాలి, లేదంటే అడుగు పడుతుంది. ఇదిగోండి, ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. వాటర్ అంతా డ్రై అయిపోయింది. ఇప్పుడు ఇంక స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఇంకో బాండి పెట్టుకోవాలి. దీంట్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాగాక ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అందులో వేసి దోరగా వేయించుకోవాలి. ఇవి రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకొని కట్ చేసి పెట్టుకున్నాను. అవి దోరగా వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకున్నాను. ఇప్పుడు ఒక అర స్పూన్ సాల్ట్ వేసుకున్నాను, ఒక అర స్పూన్ పసుపు వేసుకున్నాను. ఆల్రెడీ ఇందాక ఉడికించిన వాటిలో వేసుకున్నాం కనుక ఇప్పుడు చూసుకుని వేసుకోవాలి. ఒక స్పూన్ కారం వేసుకున్నాను, ఒక స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూను గరం మసాలా పొడి వేసుకున్నాను. ఇవన్నీ ఒకసారి ఇలా కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా కొంచెం మజ్జిగ ప్లేస్ పెట్టి దాంట్లో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది కూడా బాగా వేయించుకోవాలి.
ఇది కొంచెం వేగాక మొత్తం ఉల్లిపాయలన్నిటిలో కలిపి పచ్చివాసన లేకుండా వేయించుకోవాలి. ఈ అల్లం పచ్చివాసన పోయాక ముందుగా ఉడకపెట్టుకున్న రొయ్యలు అందులో వేసుకోవాలి. ఈ రొయ్యల్ని ముందుగా ఉడకపెట్టుకోవడం వల్ల రొయ్య గట్టిగా ఉంటుంది. ఈ ఫ్రైలోని మరీ మెత్తబడిపోకుండా రొయ్య గట్టిగా ఉంటుంది అన్నమాట. తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది, కొంచెం క్రిస్పీగా ఉంటుంది. వీటినన్నిటి ఇలా కలుపుకొని మసాలాలన్నీ ఆ రొయ్యకు పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇది కొంచెం సేపు మూత పెట్టి మగ్గనిద్దాము. ఇప్పుడు కొంచెం ఇది మగ్గింది. ఒకసారి ఇలా బాగా కలుపుకొని వేయించుకోవాలి. ఇది కొంచెం వేగాక దీంట్లో ఒక అర గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను. ఇది కొంచెం ఇలా బాగా కలుపుకోవాలి. ఈ వాటర్ వేయడం వల్ల మసాలాలన్నీ రొయ్యకు సమానంగా పడతాయి అన్నమాట. రొయ్య కూడా చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఒకసారి కలిపి చూద్దాం. ఈ రొయ్య బాగా దగ్గర పడింది. ఇలా లో ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ రొయ్య ఇంకా దగ్గర పడే వరకు వేయించుకోవాలి. ఈ మసాలాలన్నీ వాటర్ వేయడం వల్ల బాగా మగ్గుతాయి, పచ్చివాసన లేకుండా ఉంటాయి. అందుకని నేను కొంచెం వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు దీంట్లో రెండు పచ్చిమిరపకాయలు చీల్చి వేసుకున్నాను. ఇది ఒకసారి కలిపి రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇవి కూడా ఒకసారి కలిపి ఈ పచ్చిమిరపకాయలు కరివేపాకు పచ్చివాసన లేకుండా కొంచెం బాగా వేయించుకునే వరకు వేపుకోవాలి. ఇది మూత పెట్టి లో ఫ్లేమ్లోనే పెట్టి మగ్గించుకోవాలి. ఇదిగోండి, ఇలా మగ్గిపోయింది. అంతేనండి, రొయ్యల ఫ్రై రెడీ అయిపోయింది. ఇది బ్యాచిలర్స్, బిగినర్స్ కూడా చాలా ఈజీగా చేసుకునే ఐటెం అండి. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.